పిల్లలకు సమ్మర్ సెలవులు ఇవ్వడంతో చాలామంది ఫ్యామిలీతో కలిసి విహారయాత్రకు ఏదైనా చల్లని ప్రదేశానికి వెళ్ళడానికి ప్లాన్ చేస్తుంటారు. ఈ క్రమంలో ఎక్కువ మంది ఊటీ, కొడైకెనాల్ ఎంచుకుంటారు. మరి మీరు ఊటీ, కొడైకెనాల్ వెళ్ళే ఆలోచనలో ఉన్నారా? అయితే మీకు Big alert. ఈ వీడియోని పూర్తిగా చూసిన తర్వాతనే మీరు ఆ ట్రిప్ గురించి ప్లాన్ చేసుకోండి. తమిళనాడులోని ఉన్న రాష్ట్ర పర్యాటక ప్రాంతాలలో ఊటీ ఒకటి, అలాగే కొడైకెనాల్ ప్రధానమైనవిగా చెప్పుకోవచ్చు. అంతేకాదు, భారత్లో పర్యాటకులు ఎక్కువగా ఆకట్టుకున్న రెండో ప్రదేశంగా తమిళనాడు ఉన్నట్లు 2023లో కేంద్ర పర్యాటక విభాగం తెలిపింది. అలాగే విదేశీ పర్యాటకులకు ఎక్కువగా వచ్చే రాష్ట్రాల జాబితాలో తమిళనాడు 6వ స్థానంలో ఉంది. ఈ క్రమంలోనే తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది అక్కడికి వెళ్తుంటారు. అయితే ప్రస్తుత వేసవి సీజన్లో ఊటీ, కొడైకెనాల్ వెళ్ళేవారు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, అక్కడ వెళ్లే వారికి ఈ పాస్ విధానం తప్పనిసరి చేస్తూ ఇటీవల మద్రాస్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అసలేంటి ఈ పాస్ విధానం, ఇది ఎందుకు అనే వివరాలు ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. పర్యాటక ప్రాంతాల్లో పర్యావరణ రక్షణ గురించి చేసిన ఓ పిటిషన్ను ఇటీవల విచారించిన మద్రాస్ హైకోర్టు ఈ నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఈ ప్రాంతాలకు వచ్చే వారికి ఈ పాస్ విధానాన్ని అమలు చేయాలని ఆదేశించింది. సమ్మర్ హాలిడేస్లో ఊటీకి నిత్యం 1300 వేలతో పాటు 20,000 వాహనాలు వస్తుంటాయని కోర్టుకు సమర్పించిన ఈ నివేదికలో తమిళనాడు ప్రభుత్వం పేర్కొంది. ఇది విన్న న్యాయస్థానం, ఒకవేళ ఒకే సమయంలో అన్ని వాహనాలు కొండ ప్రాంతాలకు వెళ్తే పరిస్థితి మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుందని, స్థానిక ప్రజల రాకపోకలకు ఇబ్బందులు ఏర్పడతాయని, పర్యావరణం, జంతువులపై కూడా ప్రభావం పడుతుందని తెలిపింది. అందుకే కొండ ప్రాంతాలకు వచ్చే పర్యాటకుల సంఖ్యను నియంత్రించేందుకు కరోనా కాలంలో అనుసరించిన ఈ ఈ పాస్ విధానాన్ని అమలు చేయాలని మద్రాస్ హైకోర్టుని ఆదేశించింది. ఊటీ, కొడైకెనాల్లో మే 7 నుంచి జూన్ 30 వరకు ఈ ఈ పాస్ విధానం అమల్లో ఉంటుంది. నీలగిరి, దిండుగల్ జిల్లాలో కలెక్టర్లను ఈ న్యాయస్థానం ఆదేశించింది. ఎన్ని ఈ పాసులు జారీ చేయాలన్నది వాళ్ళకే అధికారం ఉంటుంది. ఈ పాస్ విధానం ఏమిటంటే, ఈ పాస్ విధానం అనేది ఒక ప్రాంతంలోకి ప్రవేశించడానికి లేదా నిర్దిష్ట సేవలను పొందడానికి ముందుగా అనుమతి పొందే వ్యవస్థ. ఈ అనుమతిని ముందుగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం ద్వారా పొందాలి. ఈ దరఖాస్తు చేసుకున్న వారికి ఒక అనుమతి పత్రం ఇస్తారు. ఇది ఉన్నవారు మాత్రమే ఈ ఈ పాస్ అమల్లో ఉన్న ప్రాంతానికి వెళ్ళగలరు. ఈ పాస్ నిబంధనలో భాగంగా ఊటీ, కొడైకెనాల్ ప్రాంతాలకు వచ్చే వారికి వెహికల్స్ వివరాలను సేకరిస్తారు. ఎంతమంది వస్తున్నారు, పర్యాటకులు ఎన్ని రోజులు ఉంటారు విషయాలు వాళ్లకు ముందుగానే తెలుస్తాయి. దీనివల్ల లాభం ఏంటంటే, ఈ పాస్ సిస్టమ్ అమలు ద్వారా ఒక రోజున ఎంతమంది జనాలు ఆయా ప్రాంతాల్లోకి రాబోతున్నారో ముందుగానే అధికారులకు తెలుస్తుంది. కాబట్టి పరిమితికి మించబోతుందని భావించినప్పుడు ఈ ఈ పాస్ విధానాన్ని ఆపేసి దీనివల్ల జనాల రద్దీ తగ్గిపోతుంది. చెక్ పాయింట్ల సమయంలో ట్రాఫిక్ రద్దీ కూడా తగ్గుతుంది. కర్బన ఉద్గారాలు, చెత్త చెదారం కూడా తగ్గిపోతుంది. సో మీరు కానీ అక్కడికి వెళ్ళాలంటే ముందుగా ఈ పాస్ బుక్ చేసుకుని తర్వాతనే బయలుదేరండి. లేదంటే అక్కడికి వెళ్ళి అవస్థలు పడాల్సి వస్తుంది. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ సంచారి శివ.